ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకొని గ్రామీణ రెవెన్యూ వ్యవస్థ మరింత బలోపేతమవుతుంది ఇప్పుడు రెవెన్యూ రికార్డ్స్ అమలు సంబంధించి కానీ గ్రామీణ ప్రాంతంలో ప్రభుత్వ పరంగా పర్యవేక్షణ చేపట్టడానికి రెవెన్యూ అధికార యంత్రాంగం బలోపేతమవుతుందని చెప్పిన ఇక్కడ వాస్తవంగా ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో ప్రభుత్వం అంటే రెవెన్యూ అధికారులు చెప్తారు ఇక్కడ ప్రకృతి వైపరీత్యాలు వచ్చి అకాల వర్షాలు ఈ అకాల వర్షాలతో ఏదైతుందో ఒకవైపు పంటలు నేల కొరిగిపోవటము తుఫాను ప్రభావితంతోనేదైతుందో ఇక్కడ ప్రజానీకం అందరూ కూడా అంటే గ్రామీణ ప్రాంతం అతలాకుతలం కావటం ఇటువంటి పరిస్థితులు వారిని ఆదుకోవడానికి అండగా ఉండవలసింది రెవెన్యూ అధికారి యంత్రాంగం గత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈ రెవెన్యూ అధికార యంత్రాంగాన్ని సమీక్షించడంలో భాగంగా ధరణి ఏదైతే తెరపై తేవడం జరిగిందో ఇలా ధరణితో ఒకటి భూ రికార్డులన్నీ కూడా తారుమారైపోయాయి ఈ భూ రికార్డు తారుమారు కావడంతో ఏదైతే ఉందో అసలు ఎవరి యాజమాన్య హక్కులు ఎవరు కలిగినవన్నీ కూడా అది వివాదాస్పద వీళ్ళ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక రెవెన్యూ అధికార యంత్రాంగం ఇలా విలేజ్ రెవెన్యూ ఆఫీసరే కానీ విలేజ్ రెవెన్యూ అసిస్టెంటే కానీ వీళ్ళు ఒక విధంగా ఇటు రెవెన్యూ శాఖనే కాకుండా ప్రభుత్వానికి మూల స్తంభాలు అమ్మంటే ఇక్కడ గ్రామ స్థాయిలో విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ వీళ్ళు పాలనకు మూల స్తంభాలు అంటున్నాను ఎక్కడికి ఎవరికి ఈ ఆపత్తు వచ్చినా ప్రభుత్వ పరంగా కన్న ముందర కనబడేది విఆర్ఏ విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ అసలు వాస్తే ముందస్తుగా సమాచారం అందింపజేసేది విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ విలేజ్ రెవెన్యూ అసిస్టెంటే విఆర్ఏ పోస్టులు రద్దు కావటంతో అయితే ఉన్నదో అసలు గ్రామ స్థాయిలో ప్రభుత్వ పరంగా బాధ్యత అనేది ఎవరికి లేకుండా అయిపోయింది ప్రభుత్వ పరంగా ఎవరికి బాధ్యత లేకుండా అయిపోయింది ఇక గ్రామ పంచాయతీకి పంచాయత్ సెక్రటరీ ఉన్నది పంచాయత్ సెక్రటరీ నియమ నిబంధనలు వేరు రెవెన్యూ అధికార యంత్రాంగం యొక్క నియమ నిబంధనలు వేరు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో కాంగ్రెస్తో తో అయితే ఉందో ఇట్లా ఏ ధరణితో రెవెన్యూ రికార్డ్స్ ఆరుమారైపోయాయి వాటిని అన్ని కూడా సమీక్షించి మనం పరిశీలించి తిరిగి యాజమాన్య హక్కులన్నీ కూడా వారి హక్కులకు అనుగుణంగా కల్పిచేయాలని భావనతో భారతి తిరటై చేయటం ఇలా భారతి ద్వారా కొంతమేరకు ఏదైతుందో ఇలా ధరని ద్వారా హక్కుల కోల్పోయినటువంటి వారికి అందరికి ఏదీతుందో తిరిగి వారి యాజమాన్య హక్కులు కల్పిపై ప్రభుత్వం చర్యలు చెప్పారు అది కూడా ఇంకా ఏదైతే పూర్తి స్థాయిలో మరి అమలు జరగడం స్కూల్ కాలేదు మరి భూభారత్ చట్టం కూడా ఏదైతే ప్రభుత్వం భూభారత్ చట్టం రూపొందించి భూభారత్ చట్టం అమలుకు సంబంధించి ఏదైతే ఉందో ఇంకా రెవెన్యూ అధికార యంత్రాంగం ఏదైతే ఉందో అవన్నీ సమీక్షించి సరి చేయాల్సిన ఆవశ్యకత ఉన్నది అవన్నీ వాస్తవం ఆగస్టు ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల ఇవాళ భూభారత్ చట్టం పూర్తి స్థాయి లోపల మరి రెవెన్యూ అధిక హక్కులన్నీ సమీక్షించి అమలు చేయడం జరుగుతుందని చెప్పని పేర్కొని ఉంటాం అయినా కానీ ఇంకా ఇప్పుడు సాదా పైనామా ప్రక్రియ అట్లే ఉండిపోయింది రెవెన్యూ అమలు చేయడానికి కొంత చర్యలు మరి రెవెన్యూ వ్యవస్థలో విఆర్ఓ విలే రెవెన్యూ ఆఫీసర్ తిరిగి వాళ్ళ గతంలోపే వాళ్ళ శాఖలు బదిలీ చేశారు ఇతర డిపార్ట్మెంట్స్ కు మరి బదిలీ చేశారు బీఆర్ఓ సబ్ తిరిగి బీఆర్ఓ వ్యవస్థను పునఃప్రదించే విధంగా మళ్ళీ వాళ్ళ యొక్క ఆప్షన్స్ పోయిన వాళ్ళందరినీ కూడా ఏదైతే ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంట్కి తిరిగి రాదాల్చుకున్న వాళ్ళందరినీ కూడా వాళ్ళ యొక్క కాన్సెంట్కి అనుగుణంగా విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ వాళ్ళు గ్రామ పంచాయతీ ఆఫీసర్ దిగబడుతున్నారు అట్లా విఆర్ఏ కూడా విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ కూడా ఈ విఆర్ఏ వ్యవస్థపై ఇంతవరకు ప్రభుత్వం ఏదైతే ఉందో తగున తీసుకోలేదు ఏ విధంగా తిరిగి పునఃప్రతిష్ఠ చేయడం జరిగిందో విఆర్ఏ వ్యవస్థ కూడా పునఃప్రతిష్ఠ అప్పుడు ప్రతి గ్రామం లోపల మనకు ఒక విఆర్ఏ ఉంటే ఏ సమయంలో ఎవరికి ఆపద వచ్చినా ప్రభుత్వ వైపరీత్యాలే కానీ ఇతరత్తున కానీ ప్రజానీ అందుబాటులో ఉండి ప్రభుత్వాన్ని ప్రతినిధిగా పనిచేసే అవకాశం ఉంటుంది మళ్ళీ వీఆర్ఏ గతంలో కూడా ఏదైతుందో అరవై ఒక్క సంవత్సరాల లోపు వయసు కలిగిన వారికి అందరికి కూడా ఏదైతుందో వారికి ఉద్యోగ భద్రత కల్పి ప్రభుత్వం వారికి ఉద్యోగ నియామకాలు ఇతర శాఖల్లో రెవెన్యూలో కాదు ఇతర శాఖల్లో కల్పించి అరవై ఒక్క సంవత్సరాల పైపడ్డ వారు కూడా దాదాపు పద్నాలుగు వందల పైచీలకు వాళ్ళ స్థానం ఏదైతుందో వాళ్ళ వారసులకు ఒక బాధ్యత కూడా ఉన్నది వాళ్ళందరూ వాయిస్ మీరు ఉండరు ఒక ప్రభుత్వ ఉద్యోగస్తులు వారి పదవి విరమణ విరమణ వయసు ఒక ఐదు సంవత్సరాల కాలం ఉంటే వారి స్థాని వారి భారత పిల్లలకు ఉద్యోగ అవకాశం పెంచే అవకాశం ఉద్యోగ పదవి నిరమణ వయసు నిబంధన లేదు వారి జీవితకాలం ఏదైతే వాళ్ళు పనిచేసే అవకాశం లేదు కాబట్టి ఏదైతే వారు అక్కడ డిఆర్ఏలు వాళ్ళు వృద్ధులై వారు ఏదైతే విధులు చేయటం లోపల శారీరకంగా ఇబ్బంది ఎదుర్కొన్న సమయం లోపల మరి పిల్లలకు వారసులకు ఏదైతే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నటువంటి యొక్క బాధ్యత ప్రభుత్వం ఉందని చెప్పని చెప్పడం మా కదా తప్పకుండా మీ ఆలోచనలను నేను ప్రభుత్వాన్ని నివేదించి గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదించగా నివేదించి ఇవాళ ఏ ముప్పై ఏడు వందల మంది అరవై ఒక్క సంవత్సరాల పైబడి కూడా మరి విధుల్లో కొనసాగుతున్నారో వాళ్ళ వయసు రీత్యా మనకు ఒక అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వారి స్థానే ఏది ఎత్తున్నదో వారి పదవి విరమణ పరిమితి లేని పరిస్థితులు వారి పదవి విరమణ పరిమితి లేదు వల్ల కాబట్టి వాళ్ళ స్థాని వాళ్ళ వారసులకు ఉద్యోగ అవకాశం కల్పి చేసుకోవడానికి వరకు అవకాశం కల్పి చేయాలని నేను ప్రభుత్వం అట్లాగే ప్రతి గ్రామ పరిధిలో కూడా ఓ విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ పోస్ట్ తిరిగి పునరు చేయబడాల్సిన ఆవశ్యకత కూడా ఉంది చెప్పని నేను భావిస్తున్నా తప్పకుండా అది కూడా ప్రభుత్వం ఇవ్వాలి